నమస్తే అండి, ఈరోజు నేను చేస్తున్నాను oreo బిస్కెట్తో స్టీమ్ cake. ఈ cake స్పెషల్ ఏంటంటే ఓవెన్ లేకుండా స్టీమ్ మీద మనం దీన్ని తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ బిస్కెట్ ఇంకా క్రీమ్ని సపరేట్ చేసుకోవాలి. ఈ బిస్కెట్ని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్లో బేకింగ్ పౌడర్ ఇంకా బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇప్పుడు పాలు వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా మనం కలుపుకోవాలి. ఈ గిన్నెలో బటర్ రాసుకుని మైదా చల్లుకుంటే ఈ cake ఈజీగా ఊడొస్తుంది. ఈ గిన్నెలో మనం సగమే పేస్ట్ వేసుకోవాలి. cake స్టీమ్ చేసుకోవడానికి కొద్దిగా వాటర్ వేసుకుని మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని మనం దీంట్లో పెట్టుకోవాలి. మూతకి ఈ విధంగా క్లాత్ చుట్టుకోవాలి. ఈ విధంగా క్లాత్ చుట్టడం వల్ల స్టీమ్ వాటర్ cake పైన పడుకోకుండా ఉంటుంది. జస్ట్ 2 మినిట్స్ స్టీమ్ చేసాక ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు oreo బిస్కెట్ పైన క్రీమ్ని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ క్రీమ్ని దీంట్లో వేసేసుకోవాలి. ఒక లేయర్ లాగా వేసుకోవాలి. మిగిలిన పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ దీన్ని స్టీమ్లో పెట్టుకోవాలి 3 మినిట్స్. దీన్ని సిమ్లో పెట్టుకుని 3 మినిట్స్ స్టీమ్ చేసుకోవాలి.
చూసారా ఎంత ఈజీగా ఈ cake తయారు చేసేసుకున్నాను. మీకు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంకా కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి ఈ cake ఎలా ఉంది. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.